శ్రీ సాయిరాం జ్యోతిషాలయం వంశ పారంపర్య కర్ణాటక ప్రముఖ జ్యోతిష్యులు, సాయిబాబా ఉపాసకులు, జ్యోతిష్య విద్యాభూషణ్ పండిత్ సాయిరాం శాస్త్రి గారు ఫోన్ ద్వారా మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపెదరు. మీ
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎస్సీ మరియు ఎస్టీ పో యాక్ట్ పై ONEDAYఅవగాహన కార్యక్రమాలు. ఎన్ సంజయ్ ఐపిఎస్ అడ్డీ డిజిపి సిఐడి ఏపీ వారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లాలలో సెమినార్ ఆన్ SC ST పో యాక్ట్ 1989 అనే చట్టంపై సెమినార్ నిర్వహించారు. అందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో చింతపల్లి ఎంపిడిఓ మీటింగ్ హాల్లో PVR SSSMVR Varma regional officer CID Visakhapatnam వారి సూచనల మేరకు సిఐడి సిఐజే శ్రీనివాస్ రావు పర్యవేక్షణ, అధ్యక్షతన సెమినార్ నిర్వహించారు. ఓ యాక్ట్ కేసుల రిజిస్ట్రేషన్, ఇన్వెస్టిగేషన్లో తీసుకోవలసిన జాగ్రత్తలు, SC&ST పో యాక్ట్లో విక్టిమ్ కాంపిన్సేషన్ హక్కుల గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమం అనంతరం నిర్వాహకులు సిఐడి ఏపీ కార్యక్రమానికి హాజరైన వారికి తీసిన గిరిజన తెగల హక్కులు చట్టాలపై అవగాహన పుస్తకంలు, కరపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి చింతపల్లి మండల ఎంఆర్ఓ లచ్చపాత్రుడు, ఎంపీపీ అనూషదేవి, జడ్పీటీసీ పోతురాజు బాలయ్య, సర్పంచ్ దురియా పుష్పలత, MPTC Jayalakshmi, MEO Prasad, degree college principal, junior college principal ముఖ్యాతిథులుగా పాల్గొన్నారు. ఎస్కే డొట్కో ఆప్షన్ నెంబర్ నాదరవల్లి, మహిళా పోలీసులు, చింతపల్లి పోలీస్ సిబ్బంది, డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీ విద్యార్థులు, గిరిజన సంఘ నాయకులు, వివిధ గ్రామాల ప్రజలు మరియు విశాఖపట్నం సిఐడి సిబ్బంది పాల్గొన్నారు.
ఉంది. అదే క్రమంలో గిరిజన ప్రాంతంలో మన రాష్ట్రంలో 35 తెగలు ఉన్నాయి. వేరే వేరే తెగలు, మనకు 35 తెగల గిరిజనులు మనం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నాం. మనకు అనేకమైన మరి చట్టాలు ఉన్నాయి. చట్టాలు ఉన్నా మరి ఈరోజు మరి అవి అమలు కాని కల్పించడానికి మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈరోజు మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ అందుకు అనుగుణంగా మరి కొన్ని చట్టాలు ఆ రోజునే రూపొందించడం జరిగింది.
నమస్తే అండి, నేను J Srinivasarao, inspector of police, Visakhapatnam. ఈరోజు మనకి శ్రీ సీఎం గారు తాలూకా ప్రత్యేక ఉత్తర్వులపై మన ఎన్ సంజయ్, additional director general of police CID వారు మాకు దిశానిర్దేశం చేశారు. ఏజెన్సీలో ఒక ST/ST అవగాహన మీద ఒక అవేర్నెస్ క్యాంపు కండక్ట్ చేయమని చెప్పారు. అందులో భాగంగా మా సిబ్బంది అంతా కూడా మేము చింతపల్లి, పాడేరు, అదేవిధంగా వడ్డాది మాడుగుల, సారవకోట, మెలియాపుట్టి ఈ విధమైన అవేర్నెస్ క్యాంప్లో చేపట్టడం జరిగింది ఈరోజు. అందులో భాగంగా మాకు చింతపల్లి అలాట్ చేశారు. చింతపల్లిలో భాగంగా మేము ఈరోజు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేశాము. SC ST atrocity act 1989, అది ఏ విధమైన దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి, ఇది ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ 17లో అస్పృశ్యత, అన్టచబిలిటీ అనేది లేకుండా, ఎటువంటి దోపిడీకి లోను కాకుండా ట్రైబల్స్లో చాలా స్వేచ్ఛగా జీవన విధానం వాళ్ళు సాగిస్తారని ఈ చట్టం మీద మన ఇంటీరియర్ ఉన్న ట్రైబల్స్ అందరినీ కూడా, ఆ నాయకులందరినీ కూడా ఈరోజు చూడడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, ఈ junior college, senior college principals అందరూ కూడా రావడం జరిగింది. తర్వాత అందరికీ ఇది మనకి ఆర్టికల్ 14 ప్రకారంగా అందరికీ సమానత్వం, అదేవిధంగా స్వేచ్ఛగా జీవించేది, ఈ విధంగా ఎటువంటి దోపిడీ కాకుండా విద్య, ఆరోగ్యము అన్నీ కూడా సమంగా మనకి ఏజెన్సీలో ఉన్న గిరిజన ప్రాంతం అందరికీ కూడా అందుబాటులో ఉండాలని, ఈ ఐటీడీఎల్ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ తాలూకా అవగాహన ఉండాలని మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.